పేరు Sekhar అండి. మా డైరీ ఫామ్ పేరు Sekhar dairy farm. మా అడ్రస్ వచ్చి తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. మా డైరీ ఫామ్ లో 365 రోజులు కూడా టాప్ క్వాలిటీ ప్యూర్ జెర్సీ ఆవులు, అలాగే HF లో క్రాస్ బ్రీడింగ్ ఆవులు అమ్మకానికి ఉంటాయండి. ఎప్పుడు కూడా 365 రోజులు కూడా ఎప్పుడు వచ్చినా కూడా చూసుకున్న ఆవులు క్వాలిటీ చూసుకోండి ఒకసారి. మంచి అన్ని కూడా హెవీ సైజులు ఉన్నాయండి. ఇప్పుడు కింద అడ్డర్ క్వాలిటీలు చూసుకోండి. ఇదైతే ఈనేసిందండి. ఇది ఈనేసి 3 రోజులు అవుతుందండి ఆవు ఈనిది. ఇదైతే ఇంకా ఒక వారం రోజులు టైం ఉంటుందండి ఆవు. అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా ఇంకా ఒక 5 రోజులు టైం ఉంటుందండి ఇంకా. కింద లైన్ చూసుకోండి ఒకసారి. అలాగే ఇది కూడా చూడండి, ఇంకా ఒక వారం రోజులు టైం ఉంటుందండి ఇంకా ఎన్నాక. ఇది చూడండి, ఈ లూజ్ అంతా చెయ్యాలండి ఇంకా. ఇది కూడా ఇంకా లూజ్ అంతా చేసుకుని రావాలండి ఇంకా. అలాగే ఇది కూడా చూడండి, కొన్ని టాప్ క్వాలిటీలు ఉంటాయండి. ఇప్పుడు కూడా ప్యూర్ క్వాలిటీలు జెర్సీలు అలాగే HF ఆవులు ఉంటాయండి. ఎవరికైనా ఆవులు కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా మా ఫామ్కి రావచ్చండి. మీకు ఆవుకి కూడా తగ్గించేద్దామండి మనం, ఇబ్బంది ఏమి లేదండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే కనుక మీరు 1 నుంచి 5 ఆవులు తీసుకుంటే డీజిల్ పోయించుకుని తీసుకెళ్ళొచ్చండి, ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా కూడా. అదే ఒక 5 ఆవులు దాటి తీసుకుంటే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా పంపుతామండి. ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది ఏమి ఉండదండి. ట్రాన్స్పోర్ట్ ఇంటికి చేరేదాకా కూడా మేమే పంపుతాం. చూడండి ఇప్పుడు ఉన్న క్వాలిటీ చూడండి ఒకసారి ఆవులు ఎలా ఉన్నాయో. అన్నీ కూడా హెవీ సైజులు ఉన్నాయండి. జెర్సీలు ఉన్నాయి, HF లో క్రాస్ బ్రీడింగ్ ఆవులు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ పెడతానండి, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మా ఫామ్కి రావచ్చు. మంచి క్వాలిటీలు ఉన్నాయండి ఇప్పుడు అయితే ఆవులు అయితే.